విజయనగరంలోని రామనారాయణంలో వాల్మీకి రీసెర్చ్ సెంటర్ వేదికగా నిర్వహిస్తున్న వారధి-2025 సదస్సు ముగిసింది. రామాయణంపై యూత్ కాన్క్లేవ్ సదస్సు మూడవ రోజున విద్యార్థులు రాసిన సహస్రనామాలతో శ్రీరాముడికి అర్చన చేశారు. 3 రోజుల సదస్సులో 60 పాఠశాలల నుంచి దాదాపు 3000 మంది విద్యార్థులు పాల్గొని రామాయణంలోని వివిధ కోణాలను నాటక రూపంలో, పీపీటీ రూపంలో అద్భుతంగా ప్రదర్శించారు. రామాయణంపై ప్రశ్నలకు సమాధానాలు చెప్పిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ప్రపంచంలోనే మొదటిసారి రామాయణంపై కాన్క్లేవ్ నిర్వహించడం అదృష్టంగా భావిస్తున్నట్లు నారాయణం కుటుంబ సభ్యులు తెలిపారు.
సమ్మతాయ నమః.
ఓం గరుడధ్వజాయ నమః.
ఓం లోకత్రయాశ్రయాయ నమః.
ఓం లోకచరితాయ నమః.
ఓం భరతాగ్రజాయ నమః.
ఓం శ్రీధరాయ నమః.
ఓం సద్గతయే నమః.
ఓం లోకసాక్షిణే నమః.
ఓం నారాయణాయ నమః.
ఓం బుధాయ నమః.
ఓం మనోవేగినే నమః.
ఓం మనోరూపిణే నమః.
ఓం పూర్ణాయ నమః.
ఓం పురుషపుంగవాయ నమః.
ఓం యదుశ్రేష్ఠాయ నమః.
ఓం యదుపతయే నమః.
ఓం భూతావాసాయ నమః.
ఓం సువిక్రమాయ.